Telangana voice, good morning Praveen అన్న, ఈ దొంగ లేడీ అఘోర గురించి కూడా ఒక వీడియో చేయండి అన్న, సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక ప్రమాదం ఉన్నది అఖిల్ రెడ్డి, వాడేమో సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అనగానే మనోళ్ళు చేతులు కట్టేసినట్టు అయిపోతాను. అంటే ఇక్కడ ఒక అఘోరిదే కాదు తప్పు, ఆ అమ్మాయి పేరు ఏం పేరు, వర్షిణి. ఆమె కిలాడీలకే కిలాడి ఆ అమ్మాయి, ఇక వీడు కిలాడీలకే కిలాడి, ఇద్దరు కిలాడీలే వాళ్ళు. ఈ ఇద్దరు కిలాడీలు ఏం చేస్తాను, సనాతన ధర్మం అంటూ వాళ్ళని వాళ్ళు రక్షించుకుంటూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తాను. ఒక ఏదైనా ఇల్లు కావచ్చు, ఒక ఏదైనా ఇంట్లో ఒక ఆడపిల్ల అట్లా చేస్తే ఆ తండ్రి తల్లి వేదన ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి మనం ఆలోచించాలి. నాకైతే అసలు దాన్ని నడి రోడ్డులా నిలబెట్టి షీరి పారేసిన తప్పులేదు అనిపిస్తుంది. ఆ పోరి అయితే ఏమవుతున్నదో ఆ పోరి నడి ఇప్పుడు మాట్లాడాలి మహిళా సంఘాలు. గిట్ల గిట్ల ఏ భార్య అన్న తప్పు చేసిందని గిట్ల చేయెత్తే భర్త మహిళా రక్షణ వర్ధిల్లాలి, మహిళా స్వేచ్ఛ వర్ధిల్లాలి అని రోడ్ల మీదకి వస్తారు కదా మహిళా సంఘాలు. అమ్మ తల్లులారా చూడుర్రి, ఒక బిడ్డను కన్న పాపానికి ఆ తల్లిదండ్రులు ఈరోజు సమాజంలో కుమిలి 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 ఏడుస్తాను. కుటుంబం పరువు మొత్తం తీసుకొచ్చి ఆ మురికి కాలువలు వేసినట్టు వేసింది ఆ పోరి, ఆ వర్షిణి అనే అమ్మాయి. ఇక వాడు అటు మొగోడు కాదు ఇటు ఆడిది కాదు, ఏమన్నా అంటే సనాతన ధర్మం అంటాడు వాడు. ఇప్పుడు మాట్లాడాలి బీజేపీ వారు, సనాతన ధర్మం అంటే ఇదేనా? ఇంట్లో ఉన్న అమ్మాయిలను కొజ్జాగాన్లు తీసుకుపోయి పెళ్లి చేసుకొని తల్లిదండ్రులకు గోస మిగల్చడమేనా సనాతన ధర్మం? దీన్ని మనం సమర్థించేది? ఒక ధర్మం పేరు మీద వాళ్ళు మొత్తం ఒక 5-6 నెలలుగా ఏ సమస్య లేదన్నట్టు ఈ బిగ్ టీవీ కావచ్చు, ఈ TV9 కావచ్చు, ఈ TV5 కావచ్చు, ఒక aghori గారి వికృత చేష్టలను పై భాగం ఉండదు, కింది భాగం ఉండదు. వాని ఇష్టానుసారంగా పై భాగం చూపెడతాడు, కింది భాగం చూపెడతాడు. సమాజంలో మనం ఉన్నామా లేమా అన్నట్టు వాని అకృత్యాలు ఆగడాలకు పాల్పడతా అంటే కనీసం ఈ బీజేపీ పూసుపుచ్చుకొని, అరే ధర్మం అంటే ఇది కాదురా, దేవుడు అంటే ఇది కాదురా, మన సనాతన ధర్మానికి నువ్వు మొత్తం మచ్చదెత్తన్నావురా, అసలు నువ్వు ఎవర్రా, అఘోరివా కొజ్జగాడివా, ఎవరివిరా నువ్వు అని కనీసం వాడిని పట్టుకొని నాలుగు అమరిచ్చి వాడిని సిట్రైట్ చేసిన పాపన బోలే. పైగా వాడు కారు దిగి కట్టె పట్టుకొని పోలీసోళ్ళని కొడతాను అంటే చూడు, ఒక విధవ దేవుడి పేరు చెప్తూ చట్టాన్ని రక్షించే పోలీసు వాళ్ళ మీద కూడా దాడికి పాల్పడుతున్నాడు.
6 నెలలుగా వాడు తెలుగు రాష్ట్రాలను పట్టిస్తున్న గబ్బు ఒకసారిగా మీరే అర్థం చేసుకోండి ప్రజలారా. దీన్ని మనం ప్రోత్సహిద్దామా? దీన్నా మనం ధర్మం అనేది? నిజంగా ఇలాంటివి ఉన్నాయా మన ధర్మంలో? హిందుత్వాన్ని ఎవరైతే విశ్వసిస్తున్నారో, హిందుత్వం ఆకాశం అంతా ఎత్తున ఉండాలని ఎవరైతే అభిప్రాయపడతారో, ఎవరైతే ఆశపడతారో, ప్రపంచంలోనే మన ధర్మం అన్ని ధర్మాల కంటే ఉత్తమని మనం ఆశపడ్డప్పుడు మరి ఇలాంటి చీడపురుగులు వచ్చినప్పుడు తాట తీసి రోడ్డు మీద నిలబెట్టద్దు. ఇప్పుడు ఇదే బీజేపీ వాళ్ళిద్దరిని నడి రోడ్డు మీద ఉరిదీయద్దు. ఇలాంటిదే దుబాయ్లో ఎక్కడన్నా జరిగితే నేను గొర్రెను కోసినట్టు కోస్తారు మసీదు ముందట, గొర్రెను కోసినట్టు కోస్తారు మసీదు ముందట. ఎందుకంటే వాళ్ళ ధర్మాన్ని రక్షించుకోవడానికి వాళ్ళు ఇలాంటి దుర్మార్గులను పడుతారు, పట్టి కొట్టి చంపుతారు. మనం కొట్టి చంపమంటలేం, కానీ ఒక ఇంటికే వాడు అవే ఆవేదన మిగిల్చింది కదా. ఓ ఏషం కట్టిండు కథం, ఆ ఏషంతో ప్రజలు నిజంగా వీడు ఓ గురువు అనుకోవాలనో లేకపోతే అఘోరా అనుకోవాలనో, అసలు అఘోరాలు ఎక్కడుంటారయ్యా? వాళ్ళకు ప్రత్యేకమైన ప్రదేశం ఉన్నది. అరే వాడు చాలా తెలివిగా వాడుతున్నాడు మొత్తం సమాజాన్ని. అసలు బీజేపీ ఎందుకు స్పందిస్తలేదో దీనివల్ల. ఇప్పుడు ఇదే బీజేపీ ఇలాంటి వాళ్ళను ప్రోత్సహించడం వల్ల ఇప్పుడు మన ఇంట్లో ఆడపిల్లున్నా ఎవడో ఒకడు అట్లా ఏషం కట్టుకొని వాడే ఏం లేదు వానికి, వాడు ఆడ మగ ఇంతవరకు వానికే తెలియదు, వాడిని ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంటట్టు చేసిండు. మరి వాడు ఏం చేసిండో, మాయా అమ్మాయిని ఎట్లా చేసిండో పెళ్లి చేసుకుని ఏం చేయాలి ఇప్పుడు ఆ పిల్లవానితోటి? ఏం చేయాలి? సమాజంలో వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత మనోవేదన. మహిళా సంఘాలకు సంబంధించిన అమ్మ మీరు కనీసం ఒక్కలన్నా మాట్లాడుతున్నారు, తల్లి ఇది పద్ధతి కాదు, వర్షిని ఇట్లా చేయొద్దు వర్షిని, లేకపోతే ఇట్లా చేయొద్దురా సీనుగా, వాని పేరు సీనాట వాని పేరు, ఇట్లా చేయొద్దురా సీనుగా అని ఒక్కరన్నా నిలదీసి మాట్లాడుతున్నారా మీరు? స్త్రీలకు ఇంత ఇంత వాడు భర్త అయి ఉంటాడు, లేకపోతే తండ్రి అయి ఉంటాడు, లేకపోతే వాడు అన్న అయి ఉంటాడు, ఏం చేస్తానో నువ్వు ఈ మా కుటుంబ పరువు తీసే పని అని ఒక్కటి గిట్లా ముట్టుకున్నా కూడా మహిళా సంఘాలు ఇక రోడ్ల మీదకి వచ్చి మహిళా సంఘాలు ఇక వాళ్ళ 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 నినాదాలు చూడాలి, వాళ్ళ మాటలు చూడాలి, వాళ్ళ వాళ్ళ ఇక ఎట్లుంటాయి ఇక వాళ్ళవి. మరి ఇప్పుడు ఎందుకు వస్తలేరమ్మా ఒక్కరు కూడా? ఎంత చెడ్డ పేరు చేస్తాంది మహిళా లోకానికి ఆ అమ్మాయి, వీడెంత చెడ్డ పేరు చేస్తాడు సనాతన ధర్మం అనే ఒక ధర్మానికి. మరి వీళ్ళని అడ్డుకునేటోళ్ళు ఎవరమ్మా? ఆ బీజేపీ ఏమో చూస్తూ ఏమంటలేరు.
ఏ దారుణం. కాబట్టి వాళ్ళిద్దరిద్దరే అటువంటోళ్ళు వర్షిన్ లాంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు సమాజంలో. వాళ్ళని సిట్రైట్ చేయాలంటే వీళ్ళు నిజంగా వీళ్ళు అంటారుగా మనుధర్మ శాస్త్రమే మాకు ప్రామాణికం అంటారు కదా, మరి దాన్ని ఇంప్లిమెంట్ చేయరు. దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ అమ్మాయిలను అదుపులో పెట్టుర్రు. ఆ విషయంలో మేము బీజేపీకి ఖచ్చితంగా సహకరిస్తాం.